తనకి శంషాబాద్ ఎయిర్పోర్టుకు కవిత చేరుకున్నారు. దాదాపు ఐదున్నర నెలల తర్వాత హైదరాబాద్కు వచ్చారు ఆమె. brs శ్రేణులు ఘన స్వాగతం పలికేందుకు అక్కడ చేరుకున్నారు. కవిత అక్కడి నుంచి నేరుగా ఇంటికి వెళ్తారు అన్నట్టుగా తెలుస్తోంది. లైవ్లో చూద్దాం. శంషాబాద్ ఎయిర్పోర్టుకు MLC Kavitha చేరుకున్నారు. కవిత వెంట భర్త అనిల్, ktr, మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు ఉన్నారు. ఎయిర్పోర్టుకు భారీగా కార్యకర్తలు, నేతలు తరలివచ్చారు. కవితకు brs శ్రేణులు భారీ ఎత్తున స్వాగతం పలికాయి. బంజారాహిల్స్లోని ఇంటికి కవిత రాబోతున్నారు. ఐదున్నర నెలల తర్వాత కవిత హైదరాబాద్కు వచ్చారు. కవిత ఇంటి వద్ద brs శ్రేణుల సందడి నెలకొంది. మొత్తానికి సుప్రీంకోర్టు బెయిల్ ఇచ్చాక నిన్న జైలు నుంచి రిలీజ్ అయిన కవిత ఈ రోజు మధ్యాహ్నం ఢిల్లీ నుంచి బయలుదేరి కాసేపటి క్రితమే శంషాబాద్ ఎయిర్పోర్టుకు చేరుకున్నారు. ఐదున్నర నెలల తర్వాత హైదరాబాద్ చేరుకున్న కవితకు స్వాగతం పలికేందుకు brs శ్రేణులు భారీగా చేరుకున్నాయి. కవిత వెంట భర్త అనిల్, ktr తో పాటు మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు ఉన్నారు. నేరుగా కవిత ఎయిర్పోర్ట్ నుంచి తన స్వగృహానికి వెళ్లబోతారు అన్నట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతానికైతే ఐదున్నర నెలల తర్వాత చేరుకున్న తమ నాయకురాలికి ఘన స్వాగతం పలికేందుకు brs శ్రేణులైతే పెద్ద ఎత్తున చేరుకున్నారు. శంషాబాద్ ఎయిర్పోర్ట్ వద్ద సందడి కనిపిస్తోంది. అలాగే కవిత ఇంటి వద్ద కూడా brs శ్రేణులు ఆమెకు స్వాగతం పలికేందుకైతే అక్కడ వేచి ఉన్నారు. దీంతో అక్కడ కూడా ఒక సందడి వాతావరణం కనిపిస్తోంది.
మొత్తానికి శంషాబాద్ ఎయిర్పోర్టుకు చేరుకున్నారు brs MLC Kavitha. అక్కడి నుంచి నేరుగా బంజారా హిల్స్ లోని ఆమె నివాసానికి చేరుకుంటారన్నట్టుగా తెలుస్తోంది. అప్డేట్ మా ప్రతినిధి ప్రేమ్ అందిస్తారు. ప్రేమ్.
ఆ రాజేశ్వరి, కొద్దిసేపటి క్రితమే శంషాబాద్ ఎయిర్పోర్ట్ కు చేరుకున్నారు MLC Kavitha. కుటుంబ సభ్యులతో పాటుగా తాము భర్త అనిల్ కుమార్, కుమారుడు, సోదరుడు ktr తో పాటు ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులంతా కూడా చేరుకున్నారు. ఇప్పుడే భారీ ఘన స్వాగతం ఇప్పుడే brs కార్యకర్తలు, పెద్ద ఎత్తున అభిమానులు కూడా శంషాబాద్ ఎయిర్పోర్ట్ కు చేరుకున్నారు. ఇక్కడి నుంచి నేరుగా తన నివాసానికి చేరుకున్నారు. ఇప్పటికీ ఆ ఏదైతే ఆ కవిత నివాసం వద్ద కూడా ఇప్పుడు కుటుంబ సభ్యులతో పాటుగా తల్లి ఆ శోభమ్మ మా పాటుగా మిగతా కుటుంబ సభ్యులంతా ఇప్పటికే వేచి ఉన్నారు. ఇక్కడ నుంచి పెద్ద ఎత్తున ర్యాలీగా ర్యాలీగా ఇంటికి చేరుకుంటారని చెప్పేసి అయితే కార్యకర్తలు చెప్తున్నారు. ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత ఈ రోజు ముఖ్య నాయకులను కొంతమంది కలిసిన తర్వాత రేపటి నుంచి రెండు రోజుల పాటు ఇంటిలోనే అభిమానులు, కార్యకర్తలను కలిసే అవకాశం ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. రేపు లేదా ఎల్లుండి ఏదైతే farm house, Gajwel farm house లోని మాజీ ముఖ్యమంత్రి తండ్రి కేసీఆర్ ను కూడా రేపు లేదా ఎల్లుండి కలుస్తారని చెప్పి చెప్తున్నా. చూసుకోవచ్చు మన విజువల్స్ లో కూడా పెద్ద ఎత్తున అభిమానులకు అభివాదం చేస్తూ ఇక్కడి నుంచి ఇప్పుడే బయలుదేరుతున్నారు కవిత, MLC Kavitha బయలుదేరుతున్నారు. రాజేశ్వరి.